Karimnagar లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వృద్ధురాలకు అత్యవసర చికిత్స నిమిత్తం రక్తం అవసరం కాగా వృద్ధురాలి దంపతులు జీకే యూత్ సభ్యులను సంప్రదించారు. దీనికి స్పందించిన జీకే యూత్ అధ్యక్షులు మొగులోజు సంపత్, సభ్యులు పొన్నం రాజులు ఆసుపత్రికి వెళ్లి వృద్ధురాల్ని పరామర్శించారు. ఆరోగ్యం తీరును అడిగి తెలుసుకున్నారు. రక్తదానం చేశారు. ఆపత్కాలంలో వచ్చి అండగా నిలిచిన జీకే యూత్ సభ్యులను వృద్ధురాలి బంధువులు అభినందించారు.
ఈరోజు లక్ష్మీ నర్సవ్వ అనే పేషెంట్కు అత్యవసరంగా బ్లడ్ అవసరం ఉందని చెప్పి మా జీకే యూత్ పొన్నం రాజుగారిని సంప్రదించగా ఈరోజు నాకు కాల్ చేశాడు. 2 యూనిట్లు అవసరం ఉందనగా ఎవరో ఎందుకు మనమే ఇచ్చేద్దామని చెప్పేసి మేము ఇద్దరం ముందుకొచ్చి ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. అందరికి కూడా ఒక అపోహ ఉంటుంది. ఆ అపోహను తొలగించడానికి మేము సైతమని మేము గత 10 ఏళ్ల నుండి రక్తదానాలు చేసుకుంటూ వస్తున్నాం జీకే యూత్ ఆధ్వర్యంలో. అలాగే మా గంగుల కమలాకర్ అన్న సహకారంతో కూడా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కొన్ని వందల మంది తలసేమియా వ్యాధిగ్రస్తులకు కూడా రక్తదానం చేయడం జరిగింది.